శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చాలా sankranthi పండుగలు కుటుంబ సభ్యులతో చేసుకున్నాం, ఫ్రెండ్స్తో చేసుకున్నాం. కానీ ఈరోజు ఇక్కడ పొందినంత సంతృప్తి నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని చెప్పి ఖచ్చితంగా నేను చెప్తాను. అంత సంతృప్తిని ఇవాళ మన కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో నాకు ఈ అవకాశం వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మేము కూడా మా ఊర్లో ఒక రామాలయం కట్టాం. నేను కూడా పక్కనే ఒక ఆశ్రమం కడదాం, పెద్దవాళ్ళకి కడదామని చెప్పి నిర్ణయించుకున్నాం. మరి ఆ రాముడే నన్ను ఇక్కడ పంపాడేమో ఒకసారి చూసిరామని. ఎందుకంటే ఎలా ఉంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ప్లాన్ కూడా గీచాం, కానీ ఇక్కడ చూశాక నా మైండ్ సెట్ మొత్తం మారిపోయింది. ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ కాదు, ఇది గోల్డెన్ హోమ్, ఖచ్చితంగా నేను చెప్తా. అంత బాగా నిర్వహిస్తూ ఉన్నారు. పైన వెళ్ళి రూమ్లన్నీ కూడా చూసి వచ్చాను. ఇప్పుడే నాతో పాటు ఒక ఆయన జింపెక్స్ కంపెనీ ఆయన వచ్చారు. ఆయన అంటున్నారు, ఇదేంటి 5 స్టార్ హోటల్లా ఉంది, అంత చాలా అద్భుతంగా ఉందని చెప్పి వారు చెప్తా ఉన్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే మరి ఎవరు కాళ్ళు అందరం బిజీ అయిపోయారు. పిల్లలేమో తల్లిదండ్రులు ఎలా ఉన్నారో అక్కడి నుంచి రాలేరు, దూర ప్రాంతంలో ఉండి అక్కడి నుంచి రాలేరు. ఇక్కడున్న తల్లిదండ్రులేమో పిల్లలు లేరు, మాకేదైనా ఇబ్బంది వస్తే ఎవరు చూస్తారనే చాలా దృక్పథం చాలామందిలో చూశాను. కానీ ఒక మంచి కాన్సెప్ట్తో ఇక్కడే క్లినిక్ కూడా పెట్టించారు. డాక్టర్స్ కూడా వచ్చి ఎప్పటికప్పుడు చెక్ చేస్తారన్నారు. డైనింగ్ కూడా చాలా బాగుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఒక చక్కటి పల్లెటూరు వాతావరణంలో చుట్టూ చక్కటి గాలి, పొల్యూషన్ లేదు, అంత చక్కగా నిర్మాణం చేసినందుకు నేను చాలాసార్లు విన్నాను, కృష్ణమూర్తి గారిని కలవాలనుకున్నాను, కానీ ఇవాళ ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, మరింత ఇప్పుడు ఏ రకంగా అయితే కృష్ణమూర్తి గారు చేస్తున్నారో గ్రామాల్లో మన గ్రామాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కూడా అదే. దానికోసం ఆనాడు జన్మభూమి ప్రోగ్రాం పెట్టినా, మరి ఇప్పుడు P4 ఇంటికో ఎంటర్ప్రీనర్, P4 అంటే మనం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, బాబు గారు కొత్త ఆలోచన, విజన్ 2047. ఎవరైతే మనం వెళ్ళామో మన కుటుంబ సభ్యులు కూడా హ్యాండ్ హోల్డ్ ఇచ్చి వాళ్ళని కూడా అభివృద్ధిలో తీసుకురావాలనేది ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి దానికోసమే ఇవాళ ఒక డ్రాఫ్ట్ కూడా తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాని ప్రకారం ఏంటంటే ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రీనర్ ఉండాలి, ప్రతి ఊరు కూడా చక్కగా అభివృద్ధి చెందాలి. నేను కూడా చాలా గ్రామాలు చూశాను. ఒక చదువుకున్న వాళ్ళు ఉంటే ఆ గ్రామ స్వరూపమే మారిపోయింది. మరి ఇవాళ గల్లా జయదేవ్ గారు వాళ్ళ గ్రామం గురించి చెప్తారు. వాళ్ళు వెళ్ళి ఆ గ్రామం మొత్తం కూడా మారిపోయింది.
అట్లాగే లక్కిసే మన బాలిరెడ్డి, లక్కిరెడ్డి బాలిరెడ్డి గారు వాళ్ళది ఆ గ్రామం కొన్ని అందరూ కూడా విదేశాల్లో తీసుకెళ్లారు వాళ్ళు. అట్లా చాలా మార్పులు వస్తున్నాయి. మరి ఇలాంటి చక్కటి కార్యక్రమాలని ఇక్కడ చేసి, నేను కూడా పసుమర్రు ఇంతకుముందు వచ్చా కానీ పెరిసేపల్లి ఇదే రావడం కానీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు సోమూరి కృష్ణాజీ గారు కానీ అట్లాగే పూర్ణచంద్రరావు గారు కూడా, బిల్డర్ పూర్ణచంద్రరావు వీళ్ళంతా కూడా పరిచయం. చాలా సంతోషం. ఇలాంటి ఆలోచన అందరూ కూడా చేసి మన రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కృష్ణమూర్తి గారికి ప్రత్యేకంగా వారి దంపతులు ఇద్దరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, వారి కుమారుడికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. Thank you.